Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ అమ్మవారి పూజలు బాగా చేసుకుంటున్నారా? లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రం, అమ్మవారి అష్టోత్తరాలన్నీ చదువుకుంటూ చేస్తున్నారా? అయితే ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇవాళ శుక్రవారం కదా, నేను కామాక్షి అమ్మవారి గురించి చెప్తూనే ఉంటాను మీకు. అమ్మ పిలిస్తే పలుకుతుంది అని, పిలిస్తేనే పలుకుతుంది. నిజంగా మనం పిలిచే కొద్దీ ఆవిడ పలుకుతూనే ఉంటుంది. మనం నమ్మకంతో ఆవిడ ఉందని గ్రహిస్తే చాలు, ఆవిడ పిలిస్తే మాత్రం పలుకుతూనే ఉంటుంది. ఎందుకంటే నేను ఈరోజు చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. మీకు వేరే విషయాల గురించి, గుడి విషయాల గురించి కొన్ని చెప్దాం అనుకున్నాను, కానీ నాకు ఈరోజు అమ్మ ఒక ప్రత్యేకమైన అనుభూతిని, ఆనందాన్ని తెప్పించారు ఈరోజు కామాక్షి అమ్మ. ఏంటంటే, నేను నార్మల్గా పూజ చేసుకుంటాను కదా పొద్దున్నే లెగిసి, రాత్రి పడుకునే ముందు నేను ఒక యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లోనో నేను ఒక వీడియో చూశాను. అమ్మవారి కామాక్షి వ్రతం పదహారు శుక్రవారాలు చేయాలి అనేసి ఒకళ్ళు వీడియో పెట్టారు. నేను ఇదివరకు కూడా విన్నాను, చేయాలి అనుకున్నాను. అయితే ఇక కుదరాలి కదా, ఈ అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి చే చేసుకోవాలి. అతి తేలికగా అవుతుందంట ఆ పూజ. నేను ఒక వీడియో చూశాను యూట్యూబ్లో. నాకెందుకు బాగా రాత్రి అనిపించింది, అమ్మ చెయ్యాలమ్మా, మరి నేను నువ్వు అనుమతి ఇవ్వాలి కదా, నేను చెయ్యాలంటే నేను అనుకుంటే అయిపోతుందా, నువ్వు అనుమతి ఇవ్వాలి కదా అని నేను అనుకుంటున్నాను. సరే పొద్దున్నే లెగిసాను, నేను పూజ గది శుభ్రం చేస్తున్నాను. చేసుకున్న తర్వాత మా ఇంటి దగ్గరికి చిలకలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఈ ఒక ఒక నెల రెండు నెలల నుంచి మాత్రం చాలా తగ్గిపోయాయి రావడము. సరే ఎందుకో రావట్లేదమ్మా, ఇంకా సరే నాకు కామాక్షి అమ్మవారి దర్శనం కూడా అయింది మొన్న పోయిన వారంలో, ఎందుకో అమ్మ రావట్లేదు సరేలే అనుకున్నా. ఇవాళ ఎందుకో రాత్రి కామాక్షి వ్రతం వీడియో తర్వాత నాకు బాగా అనిపించింది అనమాట. అమ్మవారి గురించి పూజ చేసుకోవాలి, ఏదో ఒకటి ప్రతి శుక్రవారం మనం చక్కగా చేసుకుంటాం కదా, ఏముంది, నైవేద్యం చేసుకోవచ్చు, ఎప్పుడు పూలు అలంకరిస్తాం అమ్మకి, పూజ చేయాలని బాగా అనిపించింది. సరే ఎందుకో ఇవాళంతా అమ్మవారికి పూలు నిన్నటివన్నీ నిర్మాల్యం తీసేస్తూ అమ్మవారి దగ్గర ఆ చిన్ని గడ్డం దగ్గర పట్టుకొని, అమ్మ నువ్వు వచ్చి ఎన్ని రోజులు అయిపోయింది తెలుసా, వచ్చి ఒక్కసారి కనిపించవచ్చు కదా, అసలు చిలక రూపంలో అన్నా కనిపిస్తావు కదా, ఎందుకని రావట్లేదు ఎందుకని రావట్లేదు, ఒక్కసారి ఆ రూపంలో అన్నా కనిపించి వెళ్ళమ్మా, నాకు తృప్తిగా ఉంటుంది, నేను పూజ చేయాలని నువ్వు అనుమతించినట్టు నాకు నీ దర్శన భాగ్యం కలిగించు తల్లి అని నేను అనుకున్నాను. బయటికి వచ్చానండి. ఒక్క ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు, కరెక్ట్గా రెండే నిమిషాల్లో చిలక రూపంలో అమ్మ వచ్చారు. మూడు చిలకలు వచ్చాయి. మూడు చిలకల్లో అమ్మ చక్కగా ఇంటి ఎదురు చక్కగా నించొని, నేను అడుగుతున్నాను అనుమతిస్తున్నావా అని అడుగుతున్నప్పుడల్లా ఆవిడ నాకు ఆవిడ భాషలో నాకు చెప్తున్నారనమాట, అనుమతిస్తున్నాను అనేసి. చాలా సంతోషంగా నిదర్శనం అండి నిజంగా కంచి కామాక్షి అమ్మవారు కారుణ్య కల్లోలిని అనమాట ఆవిడ.
ఆవిడకున్నంత కారుణ్యం, ఆవిడకున్నంత కరుణ ఏ తల్లికి ఉండదనమాట. నాభి స్థానంలో ఉన్న ఆ తల్లి మనం నిజంగా పేగు బంధం అంటే మనం మనం నిజంగా ప్రతి తల్లి ఈ జన్మకి ఒక్కొక్క తల్లి మనకి ప్రతి జన్మకి ఉండేది మాత్రం ఆ కంచి కామాక్షి అమ్మవారే. ఆవిడతో మనకి పేగు బంధం, నాభి స్థానంలో ఉన్న తల్లి మనకి. అయితే చాలా అద్భుతం. కంటి నిండా నీళ్ళు వచ్చేసినాయి ఆనందంతో, ఎంతో సంతోషంగా అనిపించింది. నేను ఇలా అంటే నువ్వు అలా వస్తే నేనేం చేయగలనమ్మా అన్నంత ఆనందం తెప్పించింది నాకు ఈ శుక్రవారం. ఎంత మంచి ఆనందాన్ని ఇచ్చిందంటే నాకు ఆవిడ అనుమతించింది చేయడానికి. మరి అది ఎప్పుడు చేయాలనేది కూడా ఆవిడే నిర్ణయిస్తారు. మనం అంటే చేసే కొద్దీ ఆవిడ దర్శన భాగ్యం కలుగుతుంది. పదహారు శుక్రవారాలంట. చాలా తేలికగా నేను మళ్ళీ చూసి చేసి ఎలా చేస్తున్నాను అనేది కూడా మీకు అందరికీ అప్లోడ్ చేస్తాను. ఒక రెండు వారాల్లో మొదలు పెడతాను. అమ్మవారి దయ, కృప, కటాక్షం. ఆ తల్లి దగ్గరికి తప్పకుండా వెళ్ళి రండి జీవితంలో ఒక్కసారైనా. ఆవిడ కంటికి రెప్పలా కాచుకుంటుంది. నేనైతే ఆవిడ నిజంగా నిదర్శనం చూస్తున్నాను. ఎప్పుడు ఒళ్ళో తల పెట్టుకునే భాగ్యాన్ని ఆ తల్లి భావించే ఇది ఇస్తుందన్నమాట. ఆవిడ అంత కళ్ళు మూసుకున్న ఆ భావంలో తెప్పిస్తుంది. భావించి అమ్మవారిని నిజంగా కామాక్షి అమ్మవారిని నిజంగా బాగా దగ్గరగా దగ్గర అవ్వండి కామాక్షి అమ్మవారికి. ఆవిడే నిజంగా అందరికీ తల్లి అన్నమాట. ఎక్కడో తమిళనాడులో కాంచీపురంలో ఉన్న తల్లి ఇలా చెప్పగానే అలా అంటే మనం మనం నిజంగా ప్రేమగా పిలిచి పలకరించి భావిస్తే ప్రకృతి ప్రతీదీ వింటుంది అనేది ఈరోజు నాకు నిదర్శనమైంది. ఎన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయని అనుకోవడం కాదు, ప్రకృతి ప్రతీదీ వింటుంది, చూస్తుంది. ఏదన్నా కొంచెం బాధ కలిగినా నేనున్నానని నాకు చూపిస్తుంది నా బంగారు కామాక్షి. Srimatremaha. నా Soundarya lahari, మీ Soundarya lahari Srimaatha.
చిన్ని తల్లి ఎన్ని రోజులైందమ్మా వచ్చి?
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అవును కదా, నేను చేయనా నువ్వు చెప్పిన పూజ? నేను చేస్తానమ్మా, ఒప్పుకుంటున్నావా? చేయనా? చేస్తాను. మరి ఎప్పటి నుంచి చేయమంటావు? బంగారు తల్లి, ఇలా అంటే అలా వస్తే నేనేం చేయాలి చెల్లి? బంగారం.